Hi friends, welcome to my channel. భూమి మైమర్చిపోయి డ్యాన్స్ చేస్తూ ఉండగా అలా చూస్తూ ఉండిపోతాడు గగన్. ఆ తర్వాత భూమి డ్యాన్స్తో జత కలిసి భూమితో సమానంగా డ్యాన్స్ చేస్తూ నాట్యంలో తనకి సగభాగంగా తోడవుతాడు గగన్. ఇక డ్యాన్స్ చేసిన తర్వాత చాలా చాలా అద్భుతంగా చేసావు భూమి, సూపర్, ఎంత బాగా చేసావంటే చాలా బాగా చేసావు అని అంటుంటాడు గగన్. మరోవైపు సాధన, అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటారు, కోపంతో రగిలిపోతూ ఉంటారు. Thank you బావా అన్న భూమి మాటలకి గగన్ ఉప్పొంగిపోతాడు. నిజంగా నీ డ్యాన్స్ చూస్తుంటే మీ అమ్మగారి కన్నా ఎక్కువ పేరు తెచ్చుకునేలా ఉన్నావు నువ్వు అని అంటూ ఉంటాడు గగన్. మా అమ్మ పేరు నిలబెడితే చాలు బావా అని అంటూ ఉంటుంది భూమి. నాదొక చిన్న కోరిక బావా అని భూమి అడుగుతుండగా ఏంటది అని గగన్ అంటూ ఉంటాడు. అకాడమీ మా అమ్మ పేరు పైన పెట్టినా కూడా రిజిస్ట్రేషన్ మనిద్దరి పేరు మీద చేపిద్దాం బావా అని భూమి అడుగుతుండగా అలాగే అని ఒప్పుకొని భూమి నుదుటిపై ముద్దు పెడతాడు గగన్. దూరం నుండి ఇదంతా వింటున్న శరత్చంద్ర షాకింగ్గా భూమి గగన్లని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు శరత్చంద్ర ఏం చేస్తాడు? డాన్స్ అకాడమీ పెట్టాడన్న నిర్ణయం మార్చుకుంటాడా? అపూర్వ మళ్ళీ ఏం చాడీలు చెప్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.